వెయ్యి కోట్లు పక్కా. మొత్తానికి లెక్క వచ్చేసింది. కల్కికి సంబంధించిన వెయ్యి కోట్ల దిశగా దూకుడుగా వెళుతోంది. ఇప్పటికే ఏడు వందల కోట్ల మార్కుని దాటేసి వారం పూర్తయ్యేలోగా వెయ్యి కోట్లు ఈజీగా వచ్చేస్తాయని, మరికొత్త రికార్డులు అయితే నమోదు చేస్తుందని ఇప్పుడు సరికొత్తగా అయితే చెప్తున్నారు. కల్కి సినిమాకి సంబంధించిన విషయంలో మాత్రం అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. థియేటర్స్ అంతటా హౌస్ఫుల్ కావడంతో ఎక్కడ చూసినా ఇదే. మరో ఐదు రోజులు కంటిన్యూ అయితే వెయ్యి కోట్ల మార్క్ దాటడం కష్టం కాదనే టాక్ వస్తోంది. సో ఇప్పుడు ఆరు వందల ముప్పై ఐదు కోట్లు వసూలు చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తోంది. రిలీజ్ అయి ఐదు రోజులైనా థియేటర్స్ అంతటా హౌస్ఫుల్. మొత్తానికి కల్కి సినిమాకి సంబంధించి ఇరవై ఏడున రిలీజ్ అయిన ఈ సినిమా డే వన్ నుంచి ఎక్కడ తగ్గనే లేదు. అక్కడికి వరల్డ్ వైడ్గా అయితే నూట తొంభై ఒక్క కోట్లకు పైగా గ్రాస్ని వసూలు చేసింది. ఈ లెక్కన వెయ్యి కోట్లను సాధించడం నిజంగా సర్వసాధారణమనే కింగ్ ఆఫ్ బాక్స్ ఆఫీస్ మన ప్రభాస్ అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో కల్కి two eight nine eight A D cinema block బస్టర్గా నిలిచి ప్రభాస్ కెరియర్లోనే హయ్యర్ గ్రాసర్గా ఉండబోతోంది. సో మరి నిజంగానే ఈ సినిమా ఇప్పటికీ ఫ్యాన్స్కి సైతం గూస్ బంప్స్ని కలిగించేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయలు ఇప్పటికీ ఏడవ రోజు కూడా వసూలు చేస్తోంది. ఈ లెక్కన మరి తొలి రోజు వసూలుతో కేజీఎఫ్, సలార్, లియో లాంటి సినిమాల్ని అధిగమించేసింది. సో ఇక ఇక పార్ట్ టూ కూడా మన ముందుకి వస్తుందని తెలియడంతో అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో బాహుబలి తరహా హిట్ సాధించి మరోసారి బాక్స్ ఆఫీస్ కా కింగ్ అనిపించుకున్నారు వెయ్యి కోట్లతో దూసుకెళ్తూ ప్రభాస్.